మీ పిషిటో గుక్కు షిటో ఏదో బోసిడికే ఓ ఉండా సమ్మతిట్టా. దీని మీద మనకు మక్కా మదీనా ఉన్నది ఇక్కడ. kuwait వాళ్ళకి స్వాతంత్రం రాకముందు వీళ్ళు మన
ఇదే దేశం బా దుల్బిన్ ఏదో దేశం నాకు అర్థం కావడం లేదా.
మన ఇండియా లెక్క జంతువుల టైప్లో ఎండి సామాన్లు చూడు, చిన్న బరువు లేవు ఇవి. ఏదో పెద్ద పోటుగా లాగా ఏమో అనుకున్నా ఆ వీడియో తీయచ్చులే అని చెప్పి సెకండ్ హ్యాండ్ లో లేకపోతే డూప్లికేట్ ఎత్తుకోవచ్చి వీళ్ళు బయట అప్పుకుంటారు ఈ విధంగా. కేపీటీసీ అని, ఇంకోటి వచ్చి kuwait city అని. సెలవుగా నాకు నేను మా అక్కడి వినా ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళు నాలుగు బంధువులు వాళ్ళ దగ్గర మాట్లాడేసి fridaymarket అంటే సంత, సామాన్ల సంత. మనకు టీవీలు అంట సామాన్లు, టీవీలు గీవీలనే కాదు సామాన్లు సబాయిగా ఉంటాయి. అంటే సామాన్లు అంట రోడ్డు మీద పెట్టుకుని అమ్ముతారు చూడు, సేమ్ అదే విధంగానే ఇక్కడ kuwait కూడా fridaymarket అని ఒకటి ఉంటుంది. అయితే సామాన్లు మాత్రం సఫాయిగా ఉంటాయి బా. fridaymarket అయితే అసలు మనకు లేని సామాన్లన్నీ కూడా సవకలో దొరుకుతాయి. అసలుకి దగ్గర పోయి మీకు అన్ని వివరంగా చెప్తాను కదా. చెప్పులు తీసుకోవాలా చెప్పులు తీసుకోవాలా అంటే మన చెప్పులు తీసుకోకన్నా బేకారకి తిరిగి దోమల్లా కేఎఫ్సీ తిన్నా ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు పోయి అక్కడ మన fridaymarket కాడ నేను పోతున్నా కదా, చెప్పులు ఉంటే కుదిరితే చెప్పులు తీసుకుందాము, లేకనంటే మళ్ళీ అవి అక్కడ పోయినా చెప్పులు తీసుకుందాం, ఓకేనా. ఇక్కడ బస్సు ఎక్కిపోవాలా అంటే మన ఇండియా లెక్క డెబ్బై రూపాయలు, దగ్గర ఒక ఐదు నిమిషాలు మనం నడుచుకుంటూ పోలేము అబ్బా, ఎండ కదా, విపరీతమైన ఎండ, నడచలేము. క్లైమేట్ ఏంద్రా అంటే మనకు అనుకూలంగా ఉండదు. సో బస్సు ఎక్కిపోయేది బెటర్. ఒక డెబ్బై రూపాయలు ఇస్తే ఆడే దింపుతారు ఎత్తుకొని పోయి. బస్సులో రెండు రకాల బస్సులో, ఒకటి కేపీటీసీ అని, ఇంకోటి వచ్చి kuwait city అని. ఎర్ర ఎర్ర బస్సు, బ్లూ కలర్ బస్సు. ఏ బస్సు కనబడితే ఆ బస్సు. ఇప్పుడు ఎక్కువగా బ్లూ కలర్ ఎక్కుతున్నారు. చూద్దాం ఏ బస్సు ఎక్కుతా పదా చూపించా. ఇదే బస్ స్టాప్, ఇక్కడ ఆగి మనం చెయ్యి ఊపాలా, ఎర్ర బస్సు ఊపినట్టు ఊపితే వాళ్ళు ఎక్కుతాం బస్సు అవని.
ఎక్కడైతే బస్ స్టాప్లో ఉంటామో ఆ బస్ స్టాప్ కానీ నెంబర్లు అనేవి ఉంటాయి. అంటే ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి పోయేదానికి వేరే బస్ స్టాండ్కి నెంబర్లు అనేవి ఉంటాయి అని చెప్పి మనకు రాసి పెట్టుంటారు నీట్గా. అది అదిగో నా ఎదరబండి బస్సు వస్తుంది, డబుల్ డక్కర్ బస్సు కానీ సేమ్ మన ఇంటికి లాగానే చేయితే ఆగుతారు వాళ్ళు. నాకు పడిన టికెట్ వచ్చి డెబ్బై రూపాయలు, హైయెస్ట్ వచ్చి టికెట్ ఇక్కడ దాదాపు నూట యాభై రూపాయలు వంద రూపాయలు ఉంటుంది అంతే, దాని మించి ఎక్కువ ఉండదు. అదిగో మావా నేను కూడా ఈ డబుల్ డక్కర్ మీలాగానే ఇక్కడికి వస్తేనే చూసిన, నాకు ఇండియాలో తెలియదు డబుల్ డక్కర్ బస్సు.
ఈ బ్రిడ్జ్ ఎక్కినామంటే లూలు ఆ పక్కన మనకు fridaymarket ఉంటుంది. లూలు అని తెలుసు కదా, కేరళ ఆయన ఆయన పెట్టిన అంగడి. ఆయన దుబాయ్ ఆయన దుబాయ్లో సెటిల్ అయినాడు. దుబాయ్లో సెటిల్ అయ్యి మనకు బ్రాంచ్లన్నీ పెట్టిలా చెప్పినా మీకు ఆల్రెడీ. పద ఫ్రైడే మార్కెట్కి వెళ్దాం.
మీకు లూలు అంటే చెప్పడం మర్చిపోయినా, ఈ లూలు సూపర్ మార్కెట్లు ఎక్కువగా ఈ గల్ఫ్ కంట్రీలోనే ఉంటాయి తెలుసా మీకు ఆ విషయం. ఇంకా మనకి ఏదైనా బిగ్ మార్కెట్కి వెళ్ళాలరా అంటే ఇంకా లూలు మార్కెట్కి వెళ్తారు మన ఇండియన్స్. అది అదిగో కనపడతాను చూడు లూలు, ఇది నేను fridaymarket పక్కన ఉంటుంది ఇది. కాకపోతే ఇప్పుడు నేను వెళ్ళలేనబ్బా, మనం ఫ్రైడే మార్కెట్కి వెళ్ళాలి. లూలులోకి వెళ్ళాలంటే మనం సపరేట్గా వీడియో తీసి పెడతాను. ఎక్సలెంట్ ఉంటాయి సామాన్లు, ఇన్ని ఉంటాయనే. సమయం దొరికినప్పుడు మళ్ళడమే మీకు చూపించలే. ఆ దేశం పేరు ఎత్తనులే కానీ తప్పు అటు ఎత్తకూడదు. వీళ్ళు ఎందుకు ఇంత గుంపుకున్నారు తెలుసా, ఇక్కడ ఎక్కడో సెకండ్ హ్యాండ్లో లేకపోతే డూప్లికేట్ ఎత్తుకోవచ్చి వీళ్ళు బయట ఒప్పుకుంటారు ఈ విధంగా.
అది మన కేరళ అతను అబ్బా, మీకు తెలిసిందే కదా. మనకు రీసెంట్గా తెలంగాణలో కూడా పెట్టాడు ఆయన. దుబాయ్లో హెడ్ క్వార్టర్స్. ఎప్పుడో దుబాయ్కి వచ్చి రెండు వేల సంవత్సరంలో మనకు లూలు అనేది పెట్టినాడు. మన తెలుగు వాళ్ళు అయితే సబాయికి వచ్చారు, తెలుగులోనే కాదు మన ఇండియాలో అయితే ఎక్కువ వచ్చారు. ఎందుకంటే మన ఇండియన్దే కాబట్టి అదొక ఇది అలాగా. దీని గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. ఫస్ట్ fridaymarket పోదాం, మళ్ళీ ఎండ దోలు తీరిపోతుంది. ఎందుకు Friday market Friday Friday market అంటున్నానంటే అన్ని సవక ఇంటి దొరుకుతాయి మనకు బడ్జెట్లో. ఏదైతే మనం ఎక్కువ అనుకుంటామో ప్రతి ఒక్కటి దొరుకుతాయి. టీవీలు, చెప్పులు, గుడ్డలు సంబంధించింది సామాన్లు, ఇనప సామాన్లు. ఏంద్రా స్వామి కొట్టుకొని చచ్చారు ఏందాడ, ఏమో కొట్టుకొని చచ్చారు ఆడ. ఎప్పుడు ఇది అయితే దేశాలు దాడి వచ్చాక కొట్టుకొని చచ్చారు. ఇదో అది అక్కడే మనం మళ్ళీ పోయి ఏదో పెద్ద పోటుగాలాగా ఏమో అనుకున్నా ఆ వీడియో తీయచ్చులే అని చెప్పి అసలు వాయిస్ ఓవర్ కాదు కదా, మాట్లాడి కూడా మాట్లాడలేము. ఏంది చిన్న శబ్దం కాదు, గుర్రు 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 అని. ఇంకెట్లో కొట్టా నిన్ను ధైర్యం చేసి మామూలుగా మాట్లాడేసిన పక్క వచ్చి. స్టార్టింగ్ స్టార్టింగ్ నాకు అద్దాలు కనపడినాయి అబ్బా. ఇట్లాంటి అద్దాల షాపులు మూడు నాలుగు ఐదు దాకా ఉన్నాయి స్టార్టింగ్లో, ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ made in China, made in China, made in China. ఎక్కడో రేర్ మన దేశంటే కనపడేది, ఎక్కువ మేడ్ ఇన్ చైనానే కదా. భయ్యా కిత్నా హై భయ్యా? ఏ ఏ వాలా త్రీ గడికా? మూడు దినాలంటే ఏడు వందలు ఆరు వందల రూపాయలు అని అర్థం. అతను చూడు ఏం చెప్తున్నాడో, ఇది ఏడు వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు అన్నాడు. ఒరే నాయన ఎవరికి పెడతారో పూసోలు అని చెప్పి వద్దులే అని చెప్పి నేను అట్టే చెప్తాడు వాడు. మనం బేరవాడి ఐదు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు తీసుకోవచ్చు. ఏ అసలు వాళ్ళ భయ్యా కిత్నా హై భయ్యా? ఏ సెవెన్ కే అది సబా దినార్ సబా దినార్ ప్రతిదీ రేట్ అడగలేము, దోలు తీరిపోతుంది. చేపలు పట్టి అంగి కూడా అమ్మ ఏంద్ర అంతనా చూడా ఉరవంతనా అదే అంత పట్టుకుని ఎవడు పడతాడు చేపలు? పెద్ద పడవ ఉండోడే కోయేటోళ్ళు అట్లాంటి వాళ్ళే తీసుకుంటారు, మనం తీసుకోలేం.
ఇప్పుడు నేను చూపించే సామాన్లు ఏంటంటే అన్ని వెండి సామాన్లు, ఇంకోటి పాత సామాన్లు, అంటే మనకు పురాతన సామాన్లు ఉంటాయి చూడు, అట్లాంటి ఎత్తుకొచ్చి ఇక్కడ కూడా పెడతారు. మనకు కొత్త అయినా కాదు పాత కూడా ఉంటాయి ఇక్కడ. మనకు సేమ్ మ్యూజియం ఎలా ఉంటుంది అబ్బా చూడు కావాలంటే. ఇంకా ముందు ముందు జంతువుల టైప్లో ఎండి సామాన్లు ఉన్నాయి చూడు, చిన్న బరువులేవి ఇవి. ఇవి షో ఆఫ్ కోసం అంటే అంటే ఇంట్లో పెట్టుకునేకి, ఎక్కడైనా బయట పెట్టుకునేకి. మనకు ఇది ఉంటుంది చూడు బా, అంటే కెబాట్ ఉంటుంది చూడు, కెబాట్లో పెట్టుకునేకి అయితే ఇవి పనికి వచ్చాయి. ఇంకోటి షో ఆఫ్ కోసం పెద్ద పెద్ద బయట పెట్టుకునే అట్లా. అని నాకైతే ఏదో మ్యూజియంలో చూసినట్టు నాకు.
ఇవన్నీ షో ఆఫ్ కోసం అంతే. ఏమన్నా మనకి కొంపలో పెట్టుకునే అయితే ఓకే, నార్మల్గా అయితే ఏం చేసుకుంటావా ఇనప సామాన్లు, ఎండి ఎండి సామాన్లు, అవి స్టీల్ సామాన్లు. మనకు ఈ చాయ్ పోసుకునే మన కోవిడ్ ఇంట్లో దివానీ ఉంటుంది చూడు, దివానీలో వాటి ఈ వీటిలో చాయ్ పోసుకుని తాగుతారు. మనకి ఏమన్నా పెద్ద పెద్ద టెంట్లు వేసుకుంటారు, టెంట్లో వాటి ఇది చిన్నవి మనకు కూడా బాగానే ఉంటాయి అబ్బా. ఏదైనా చాయ్ తాగొచ్చు, ఎందుకంటే స్టీల్ కదా మంచిది. స్టీల్లో తాగితే ఆ ప్లాస్టిక్లో దరిద్రం తాగే బదులు స్టీల్లో తాగేది ఎంతో బెటర్ కదా. ఈ రేట్ల అది అలా దీనిలాగా ఉన్నది అబ్బా. పటాలు చూడ ఎంత పెద్ద పటాల. గోవిందా గోవిందా. ఈ దేనికి దంచేదానికి నోటు చూడ, ఇది ఏ దేశం నోటు?
తుర్కిస్ తుర్కిస్ ఇదే ఖత్తరు. ఇదే దేశం, ఇదే దేశం బా దుల్బిన్ ఏదో దేశం నాకు అర్థం కావడం లేదా.
ఇదో మన ఇండియా లెక్క ఇరవై రూపాయలు, పాత ఐదు రూపాయల నోటు. ఆదా ఆదా దాఖలు ఇండియా, దాఖలు ఇండియా అదా అదా يمكن خمستاشر خمستاشر شهر خمستاشر سنة قبل هذا سوي شغل، الحين ماكو شغل داخل ఇండియా. ఇది నేను ఉండి ఏం చెప్పినానంటే ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల క్రితం చెల్లుబాటులో ఉండింది, ఇప్పుడు ఈ చెల్లుబాటులో లేదు ఈ నోటు అసలు లేదని చెప్పినా నేను. ఈజిప్ట్ అనుకున్నా. అద మస్రి ఉంది, అద మస్రి సార్. ఈ పైసా పూరా ఇండియా కా పైసా, ఇండియా కా పైసా. ఇది ఇది వచ్చి ఇథియోపియా. అది ఫైవ్ రూపీస్ మాలూమేనా? ఫైవ్ రూపీస్ కాయిన్ కా అవి అవి నై చల్ గए మేము ఆంధ్ర అయినా. కాకపోతే కొన్ని అరబ్ దేశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఎలా ఉన్నాయి ఒకటే రెండా, ఎన్ని దేశాలు ఉన్నాయో కలాస్. అన్ని నోట్లు కలిసి ప్రతి ఒక్క నోటు పెట్టుకున్నారు. అంటే పాత సామాన్లు పాత వస్తువులు అన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. ఇది మన ఇండియా బిల్ల. నేనుండి ఇతను అడిగిన పక్కనే అతన్ని ఇతన్ని మన ఇండియాలో ఎక్కువ ఉన్నది అని అడిగితే అద్దో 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 అద హిందీ ముదీర్ చో అద హిందీ.
ఫైవ్ రూపీస్ ఏదో మన ఇండియా లక్ ఇది. ఆదా హిందీ ఆదా వాహిద్ ఫిల్స్ అది మింకిన్ వాహిద్ ఫిల్స్ ఇతనేన్ ఫిల్స్ అది దాఖలు ఇండియా واحد రూపీ దాఖలు ఇండియా అదా أيوه خمسة فلس.
واحد ربيه واحد ربيه.
تبي تشوف مدير هذا؟ వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు పాత పాతకాలం సంబంధించిన గబుల్ బ్రిటిష్ అదా India British India coins king rising nineteen thirty eight nineteen forty seven.
Anna bronze half half paisa bronze one paisa copper nickel two anna nickel bronze.
Currency coins చూసి నాకు ఒక విషయం గుర్తొచ్చింది. kuwait వాళ్ళకి స్వాతంత్రం రాకముందు వీళ్ళు మన భారతదేశం అనే కరెన్సీ వాడుతున్నారు. ఎప్పుడైతే వీళ్ళకి స్వాతంత్రం వచ్చిందో వీళ్ళు సొంత కరెన్సీ అనేది చేసుకున్నారు. మా ఆశ్చర్యపోయినా నేను. బ్రిటిష్ కాలం రూపాయి బిళ్ళలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అంటే ఈ పురాణ వస్తువు పాత సామాన్లన్నీ ఇక్కడ ఉన్నాయి. అంటే ఎక్కడ చెప్పాలంటే ఒక మ్యూజియం లాగా అనుకో, మ్యూజియం సంబంధించిన సామాన్ లాగా అనుకో. మీకు అందాజ మ్యూజియం అని చెప్పిన అంతే, మ్యూజియమే. నాకు తెలిసి దీన్ని మ్యూజియం అన మ్యూజియం అనేది బెటర్ అని ఉన్నాయి. ఇంతకుముందు నేను అడిగి తీసుకుని ఇలా అతను ఎంత చెప్పినాడు మన లెక్క ఒక ఏడు వందలు ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు చెప్తే ఈయన వచ్చి పన్నెండు వందలు పదమూడు వందలు చెప్పినాడు. ఏది బ్యాటరీ, యాపిల్ బ్యాటరీ, అది డూప్లికేట్, ఒరిజినల్. నేనుండి నేను ఒరిజినల్ కొన్నాను, ముప్పై దినాలు పెట్టి అంటే పదివేలు పెట్టి ఒరిజినల్ కొన్నాను, నాకు అవసరం లేదని చెప్పిన. ఏమైనా ఐల్ చూడు, అది వ్యాపారం, అది బిజినెస్. అద్దాల కాడికి వచ్చిన అసలు నాకు అద్దాలే సెట్ కావబ్బా. ఒక అద్దాలు పెట్టుకొని చూద్దాము. ఇలా బుడబొక్కలో నాకు అసలు సెట్టే కావు. సెట్ అయినాక నాకు ఇష్టం లే అసలు అద్దాలు అంటే నాకు ఒక విరక్తి. అద్దాలు కానీ బూట్లు కానీ ఆ విరక్తి నాకు, చిరాకు దొబ్బుతుంది. ఫ్రీగా ఉండడం ఇష్టం నాకు, ఏది పెట్టుకోను. చూడు దీని మీద మనకు మక్కా మదీనా ఉన్నది చూడ ఎంత బాగున్నదో. అతను నుండి ఇటు వస్తున్నాడు, ఇంకా ఇటు వస్తే ఓపెన్ అవుతుంది, పైన ఇది వత్తాల, ఇది వస్తే ఓపెన్ అవుతుంది. ఈ టైం చూసుకోండి. పాతకాలం పడవలో వాడతలు అది ఇక్కడ మొత్తం మూసేసారు, ఎందుకంటే శుక్రవారం కదా, పదకొండున్నర అయింది, నమాజ్ చేసి పోతారా అందుకు మూసేసారు. మళ్ళీ ఇంకోసేపు తర్వాత ఒక అర్ధ గంట ఇరవై నిమిషాల తర్వాత వచ్చి వచ్చి ఓపెన్లో ఉంటాయి. ఒకటే రెండు కవర్లో సబాయిగా ఉన్నాయి అన్ని చైనా పీసులే కదా, ప్రతిదీ చైనానే చూడ, made in China made in China, ప్రతి ఒక్కటి చైనా నుంచే ఉంటుంది మనకు. అందుకే సవకలో ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడ అన్ని కవర్లు అంట, పౌచులు, మొబైల్, ఛార్జర్లు, స్టాండ్లు, ఇయర్ బడ్స్. అవి రెండు రోజులు పని చేస్తే మళ్ళీ పని చేయవు, తెలిసిందే నాకు అది. సైగ్గా తెచ్చిన వీడియో, ఎందుకంటే పక్కన లేడీస్ అని చెప్పి ఇటు తిప్పి ఇటు తిప్పిన కెమెరా. ఇక్కడ ఉండే గుడ్లు ఏం తెలుసా, ఎక్కడి నుంచో తీసుకువచ్చారో, అది ఎక్కడ తీసుకొచ్చారో మనకు తెలియదు. కానీ ఇవి సెకండ్స్, కొత్త అయితే కావు. కాకపోతే ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయి అబ్బా. కాకపోతే వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకొని సెకండ్స్ లో అమ్ముకుంటారు, అంటే తక్కువ రేటుకి, చీప్ రేటుకి అమ్ముకుంటారు. ఇవి బ్రాండెడ్ గుడ్లే, కాకపోతే సెకండ్స్ అనుకో. ఈ సెల్కోట్ చూడ, ఒక అతను వచ్చి ఎంత అనేడు ఈ సెల్కోట్ మనకు కొత్తవి కాదు, పాతవి. వాళ్ళు సామాన్లు యా నుంచో ఎత్తుకొచ్చారబ్బా, ఏదో సంథింగ్ ఎత్తుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటారు fridaymarket లో ప్రతి ఒక్క సామాను. వాడుండి ఇది అడిగినాడు ఎంత జాకెట్ అంటే రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు అన్నాడు. పోరా అంగలో పోయి తీసుకుంటా అని చెప్పినాడు. వీడికి వచ్చింది ఒక దినాలకు రెండు దినాలకు ఇచ్చామని చెప్పి వస్తే వీడు వీడికి వస్తే పది దినాలు అంటే రెండు వేల ఐదు వందలు. ఇది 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 రెండు వేల ఐదు వందలు చెప్పినాడు. పోడంటే పోరా భోజనకి అని చెప్పి దెంగ వెళ్ళిపోయినాడు. మరి టూ మచ్ కదా, పెట్టాలా ఒక దినా రెండు దినాలు అంటే ఐదు వందలకి నాలుగు వందలు తీసుకోవాలా. రెండు వేల ఐదు వందలు అంటే అంటే అది ఒరిజినల్ ఒరిజినల్ అయి ఉండొచ్చు, అది ఎట్టనే సెకండే కదా, సెకండ్ హ్యాండ్లే. బెంగాలోడు గొడవ వేసుకున్నాడు నాతో. నేను నువ్వు ఎందుకు చూస్తున్నావు, చూడకాకు వెళ్ళిపో అన్నాడు. అంటే నువ్వు కొంటేనే చూడు, కొనకన అంటే చూడకాకు అన్నాడు. నేను ఉండి పచ్చి నా బుద్ధులు తిట్టా తెలుగులో, వాడు తెలుగు రాదు కాబట్టి నీ దగ్గర వినా. అంటే నేను చూచిన కొనాలా, ఏమన్నా రూలరా ఇది బోసిడికే ఓ ఉండా సమ్మ తిట్టా. అంటే చూచిన కొనాలా, అటు బేవర్సన వాళ్ళు ఉంటారు, చెత్త నా కొడుకులు ఉంటారు ఒక చోట. ఈ అంగల్లో అమ్మే షాప్కి
ఓనర్లు అంతా ఇప్పుడు ఆడ అమ్ముతారు చూడు అంగల్లో, వాళ్ళంతా అమ్మే గుడ్లు వాళ్ళంతా బెంగళూరులే, ఎక్కువగా అంతా బెంగళూరులో ఉన్నారు. అందరూ అట్టే ఉంటారు, కొందరు ఎదవలు ఉంటారు, వాళ్ళకి కరెక్ట్ సమాధానం ఇవ్వాలి, మెట్టుతో కొట్టేటి సమాధానం. ఏ కొత్తవి కాదు, ఏ ఏ ఇవన్నీ పాతయి యానించి ఎత్తుకొచ్చి అమ్ముకున్నారు ఇక్కడికి వచ్చి. అందుకే కదా fridaymarket అని ఎందుకంటారు దీన్ని. అన్ని బ్రాండెడ్ సెకండ్స్లో వచ్చి ఎత్తుకొచ్చి అమ్ముకుంటారు పాతయి బూట్లన్నీ, బూట్లు చెప్పులు గిప్పులు అన్నీ. ఈ ఈ చెప్పులు ఉన్నాయి చూడు కనపచ్చాలా, అవి ఉండి నేను అడిగిన నాకు కావాలంటే ఎంత అంటే తెలుసా, రెండు వేల రెండు వేల రెండు వందలు అంటే. ఒరే స్వామి, అయ్యే రెండు వేల రెండు వందలకి నేను అంగల్లో తీసుకోలేను రా, ఎందుకు అంత చెప్తావో, ఒక ఐదు వందలకి రా అని చెప్తే ఈ ఒప్పుకోవాలా. ఒరే నాయనా ఈ తెచ్చుకుంటే సెకండ్ హ్యాండ్లో మీద రా, ఈడ కూడా రేట్ ఎక్కువ చెప్తే ఇంక ఆర్డర్ కొనుక్కునేదని చెప్పిన. ఎట్టకేలకు మనోడు ఒప్పుకున్నాడు. నేనుండి సరేరా ఒక రెండు వందల యాభై రూపాయలు ఎగేసి ఎక్కువ ఇచ్చాను, నాకు ఈ చెప్పులు ఇరా అని చెప్పిన. ఈ ఒరిజినల్ ప్రైస్ ఎంత చెప్తే తెమ్మ తిరుగుతుంది మీకు. ఎంత తెలుసా దీని ఒరిజినల్ ప్రైస్? పదహైదు వేలు, పదహైదు వేలు ఇరవై వేలు ఉన్నదబ్బా. అట్లయితే నాకు ఒక ఏడు వందలకి ఎనిమిది వందలకి తీసుకునేసిన, ఏడు ఆరు వందలకి ఏడు వందలకి అటు తీసుకునేసిన. ఒరిజినల్ ప్రైస్ వచ్చి మనకు ఇరవై వేలు పదహైదు వేలు అటు ఉంటుంది. ఎందుకంటే మంచి బ్రాండెడ్ కదా, మంచి బ్రాండెడ్ చెప్పులు చూడ. ఇది ఏదో పేరు కానీ మిపి మిపిషి మిపిషిటో గుకుషిటో ఏదో బొచ్చో బోసడికో చెప్పులు. గూగుల్ ఒకటి చూసా, ఈ పేరు గూగుల్ ఒకటి చూస్తే యాభై దినాలు, ముప్పై దినాలు, వంద దినాలు, డెబ్బై దినాలు అంటున్నది. ఏదో ఒకటి వాడికి భంగపడి తీసుకున్నా, బాగా సెట్ అయింది కదా, సో అందుకు తీసుకునే. వీటికి బాయ్ బాయ్ మాస్సలం అని చెప్పేద్దాం. మీ చెప్పులో ఇది దినారు రూపాయి అంటే మూడు వందలు పెట్టి తీసుకున్నా. అది కూడా ఏ వాడినా అబ్బా కక్కురుతోనే చెప్పులు ఎంత కారంగా ఉన్నాయో. బాయ్ బాయ్ ఇది తీసుకున్నాం. వీటి కోసమే నేను వచ్చింది, చెప్పుల కోసమే. ఎతికినా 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 లాస్ట్కి దొరికింది. Okay super, bye bye. నేను విసిగిచ్చేసిన, అరే నాకు ఆ చెప్పులు కావాలరా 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 అని. వాడు ఉండే చూడు ఇవి బ్రాండెడ్ కానీ అన్నాడు. ఒరే బ్రాండెడే రా, నువ్వు సెకండ్స్లో అమ్ముతున్నావురా, నువ్వు సెకండ్స్లో అమ్మేవాడు ఏ బ్రాండెడ్ అయితే ఏందిరా, నువ్వు మూడు ఐదు వందలకైనా ఇచ్చేయాలరా అని చెప్పిన. ఆ షాప్లో అయ్యే అయ్యే నువ్వు చెప్పిన రేటే షాప్లో దొరుకుతాయి, నేను తీసుకోలేక షాప్లో ఎడుకొచ్చి తీసుకున్నా అని చెప్పిన. నాతో ఎవడైతే రచ్చేసుకున్నాడో వాడి దగ్గర పోయి నేను ఆ చార్జర్ కొనాలి, వైరు చార్జర్ పోయింది బెంగళూరుతో నాతో బెంగళూరు నాతో రచ్చేసుకున్నా, వాడి దగ్గరే పోయి ఇప్పుడు నువ్వు చార్జర్ కొంటా చూద్దాం ఏమంటాడో. చూసి వాళ్ళు చూడకూడదంట, వాళ్ళు కొనే వాళ్ళు కొనాలంట. అందుకని ఇది వచ్చాను దెంగుతా ఇప్పుడు చూడు. నుండి ఇది తీసుకున్నా. ఒరే రచ్చ ఎందుకు వేసుకున్నావరా నువ్వు అంటే, నువ్వు కాపీకిచ్చుకున్నావు, నేను ఎప్పుడు కాపీకిచ్చుకున్నారా, నువ్వే కాపీకిచ్చుకున్నావు ఓయ్ అని చెప్పిన. అవని ఇది తీసుకున్నా, ఎందుకంటే నేను ముందుకు ఛార్జింగ్ పెట్టినప్పుడు పోయింది వైరు, తీసి పెట్టుకుందాం. అమ్మ నా దగ్గరే పప్పులా, వాడి దగ్గరే తీసుకున్నా నేను పోయి పోయి. లేదంటే ఫస్ట్ హై ప్రైజెస్ చెప్తారు బా, హై ప్రైజెస్ చెప్పి మళ్ళీ బేరం ఆడినాం అనుకో ఏదో ఒకటి తీసుకునేస్తారు, ఎంత ఇచ్చినా తీసుకునేస్తారు. కావాలనే కావాలని అడుగుతారు, ఇచ్చారులే ఎక్కువ రేట్ చెప్పినాం అనుకో ఇచ్చారులే అన్నట్టు కావాలనే అడుగుతారు. ఎక్కువ రేట్ చెప్తే తీసుకుంటారు, అమాయకులు ఉంటారు కొందరు. ఆ ఎంత రేట్ చెప్తే అంత ఇచ్చేసిపోతాడు. సో ఆ విధంగా వాళ్ళు ఎక్కువ రేట్ చెప్తారు. నేనుండి ఆడ ఛార్జింగ్ పని చేస్తుంది, నాకు స్టాండ్ కార్డు పెట్టింటే ఒక అతను ఉండి మా కాడ తీసుకోవచ్చు కదా, ఆడెందుకు తీసుకుని అంటున్నాడు. ఏడన్నా ఒకటే మా ఫ్రెండ్స్ని తీసుకోవచ్చా నుండు అని చెప్పిన. వాళ్ళ వ్యాపారం వాళ్ళది, వాళ్ళ బిజినెస్ వాళ్ళదబ్బా. వ్యాపారం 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 బిజినెస్, అది బిజినెస్ స్ట్రాటజీ, అవన్నీ బిజినెస్ స్ట్రాటజీ. చూడ ఎంత నాది మార్కెట్, అవన్నీ రేకుల షెడ్ కింద, మొత్తం రేకుల షెడ్ కింద. గూగుల్ మ్యాప్లో చూపిస్తాను చూడు. నేను ఈ సెంట్లు చూసి వెంటనే ఆశ్చర్యపడిపోయినా, ఎందుకంటే డార్ల్ టీప్కి సంబంధించిన సెంట్లు ఇవి. నేను సెంట్లు కంపెనీలో పనిచేసేలా నేను వచ్చిన కొత్తలో నా ఫస్ట్ పని ఏంటంటే అంటే డారల్ టీప్. అంటే ఆ డారల్ టీప్లో నేను దాదాపు మూడు నెలలు మూడు నెలలు చేసిన. దూరం నుంచి వచ్చాను, షాక్ అయిపోయినా. ఈ అన్నతో అన్నా, ఓనా నేను ఈ సెంట్లు కంపెనీలో నేను పని చేశాను, అందుకు దూరం నుంచి చూసి షాక్ అయిపోయినా నేను అని చెప్పిన. ఇట్లా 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 ఎన్ని గలాసులు పగులు కొట్టినానో అప్పుడు నేను పగలు కొట్టలా, జారిపోయినాయి. చాలా మంది పగలు కొట్టేసిలా, ఒకటే రెండా రెండు బాసుగోళ్ళ ఎన్ని ఓ అమ్మా ఎన్ని డారల్ టీప్ సంబంధించింది. వాడంతా సామాన్లు, ఈడంతా సబ్బులు, సోపులు, షర్ట్లు అన్నీ దొరుకుతాయి స్వామి. ఒకటే రెండు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. లేడీస్ ఉన్నారు స్వామి, మా వీడియో తీయకూడదు, బాయ్ బాయ్. మళ్ళీ చూద్దాం. అద్దాల్లో మనం చూసుకుంది ఎట్టున్నాం, అందరూ లావున్నారు లావున్నారు అంటారు బా, మనం అంత లావులేము.
దమ్ముంటే ఇది పెంచరా నువ్వు, తెలుస్తుంది.
ఏం లేదు, అయిపోయింది ఇంకా. ఇంకా అయ్యే సామాన్లు, కత్తులు, కటార్లు ప్రతి ఒక్కటి దొరుకుతుంది చెప్పాలని మీకు. తిరిగి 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 అబ్బా కాళ్ళు ఇరిగిపోయినట్టే, చిన్న నొప్పి లేదు. సపాయి కూడా ఏం పెద్ద ఇది పెద్ద గోడారం, రేకుల షెడ్డు కానీ ఏం ఒక నాలుగైదు ఎకరాలు ఎక్కువే ఉంటుంది. కళ్ళు మంటలు కానీ చూడు ఒక నిమిషం కళ్ళు నీళ్ళు వచ్చేస్తాయి, తెరచలేకపోతుంది. తిరిగి తిరిగి తిరిగా వినా లేచిన నిద్ర రాత్రి ఒకటి కొనుక్కున్నా చూపించేసిలా మీకు ఇట్లా ఉంటుంది అబ్బా. మనకు fridaymarket అన్ని సామాన్లు దొరుకుతాయి ప్రతి ఒక్కటి. ఒకవేళ ఈ ఈ fridaymarket రావాలనుకో, దీన్ని kuwait సూకుల్ హమ్మామ్ అంటారు. సో మీరు ఎవరు అడిగినా చెప్తారో. మీరు లొకేషన్లో fridaymarket అని కొట్టినా కానీ ఒకవేళ మీరు kuwait ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఇంకో విషయం ఏంటంటే అంటే ఓన్లీ శుక్రవారం మాత్రమే ఉంటుందా అంటే శుక్రవారం మాత్రమే అని కాదు, ఎప్పుడైనా ఓపెన్లో ఉంటుంది. కాకపోతే మనకు శుక్రవారం పూట బాగా ఎక్కువ జరుగుతుంది. సరేనా, అర్థమైంది కదా ఏం చేయాలో? టిక్కు టిక్కు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. ఎలాగా.